నారదుని భంగపాటు. భక్తి ఇంచుమించుగా జ్ఞానం వంటిదే. భక్తి సమదృష్టి నొసగి అహంకారమును నాశనం చేయును. జ్ఞానము చేయు పనీను అదే. నారదుడొకప్పుడు గోపకాంతలకు వేదాంత సూత్రములను బోధింప కుతూహలపడి కృష్ణుని అనుమతి కూడా తీసుకుని బృందావనమునకు వెళ్ళెను. గొల్లపడుచులు చదువు సంధ్య లెరుగనివాండ్లు కావున తన శాస్త్ర ప్రవచనమును వేడుకతో విని సంతోషించి తనను గొప్పగా గౌరవింతురు అనుకున్నాడు ఆ ఋషి. కాని కథ అడ్డం తిరిగినది. గోపికలాయన ఉపన్యాసం కొద్దిసేపు విని, స్వామి, ఈ సూత్రములు ఈ భాష్యములు మాకెందుకు? మేము ప్రతి స్థలములోనూ ప్రతి పదార్థమునందును శ్రీకృష్ణ పరమాత్మనే దర్శించుచున్నాము. మాలో ద్వేషము, అసూయ, అసహనము లేవు. మాకు సమదృష్టి ఉన్నది, అహంకారము లేదు. మాకింత మాత్రము చాలునని మా నమ్మకం అన్నారు. ఆ మాటలతో వారు పరమజ్ఞానులని గ్రహించుకొని నారదుడు భంగపాటుతో తిరిగిపోయినాడు.